హాయ్ అండి, నేను మీ Dr Mahi Bharadwaj. ఒక్కసారి ఈ వీడియో ప్లే చేస్తాను, వినండి.
గాడిదపాల వ్యాపారం పేరుతో కర్ణాటక రైతులను నిండా ముంచాడు ఏపీకి చెందిన ఓ ప్రబుద్ధుడు. సుమారు 200 మంది రైతుల నుంచి ఏకంగా 9 కోట్లు వసూలు చేశాడు. సమయం చూసి ఎస్కేప్ అయ్యాడు. తాము నిండా మోసపోయామని తెలుసుకున్న బాధితులు లబోదిబోం అంటున్నారు. అనంతపురం జిల్లాకు చెందిన నూతలపాటి మురళి అనే వ్యక్తి 3 నెలల క్రితం జెన్నీ మిల్క్ పేరుతో ఓ సంస్థను ఏర్పాటు చేశాడు. కర్ణాటకలోని హుస్పేట్లో హంగు ఆర్భాటాలతో గాడిదపాల వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఈ వ్యాపారం చేస్తూ లక్షలు సంపాదించవచ్చని జనాన్ని నమ్మించాడు. గాడిదపాల వ్యాపారం చేయాలనుకునే వాళ్లు తమ సంస్థకు డిపాజిట్ కింద 3 లక్షలు చెల్లించాలని మురళి షరతు పెట్టాడు. డిపాజిట్ చేసిన వారికి 3 గాడిదలు ఇస్తామని చెప్పాడు. వాటిని పెంచి పోషించి పాలు పితికి ఇస్తే లీటర్కు 2000 రూపాయలు చెల్లిస్తానని నమ్మబలికాడు. ఇది నిజమేనని నమ్మిన సుమారు 200 మంది రైతులు 3 లక్షల చొప్పున సంస్థకు చెల్లించుకున్నారు. లక్షలు పోసి గాడిదల్ని తీసుకెళ్లారు. లక్షలు పోసి కొన్న గాడిదలను బాగా మేపి వాటి యజమానులు గాడిద పాలని కొనమని జెన్నీ మిల్క్ సంస్థను కోరటం మొదలుపెట్టారు. ఇదిగో అదిగో అంటూ దాని సంస్థ నిర్వాహకుడు కాలం వెళ్లదీయటం మొదలుపెట్టాడు. ఏ ఒక్కరి నుంచి కూడా పాలు కొనలేదు. దీంతో ఎక్కడో తేడా కొట్టిందని అనుమానం వచ్చిన నాగరాజు అనే వ్యక్తి అధికారులకు ఫిర్యాదు చేశాడు. దీంతో అసలు బండారం బయటపడింది. అధికారులు జరిపిన తనిఖీల్లో గాడిదపాల వ్యాపారానికి ఎలాంటి అనుమతులు లేవని తెలిసి జెన్నీ మిల్క్ సంస్థ కార్యాలయాన్ని సీజ్ చేశారు. 3 ఆడగాడిదలు, 3 మగగాడిదలను ఒక యూనిట్ గా పేర్కొన్నాడని, చాలా మంది ఒకటి కంటే ఎక్కువ యూనిట్లు కొన్నట్లు అధికారుల విచారణలో వెల్లడైంది. గాడిద పాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని, ఎలాంటి రోగాన్నైనా నయం చేస్తాయని, ముఖ్యంగా పిల్లలు, ఆస్తమా బాధితులకు ఔషధంగా గాడిద పాలను ఉపయోగిస్తారని జెన్నీ మిల్క్ సంస్థ మాయమాటలెన్నో చెప్పింది. అంతేకాకుండా సబ్బులు, క్రీములు తదితర వస్తువుల తయారీలో కూడా గాడిద పాలని వినియోగిస్తారని నమ్మించినట్లు తెలిసింది. 20 నుంచి 30 వేల ధర కూడా పలకని జత గాడిదలను లక్షల రూపాయలకు అంటగట్టాడని తెలుసుకున్న బాధితులు లబోదిబోం అంటున్నారు. ప్రభుత్వం నుండి ఎలాంటి అనుమతులు లేవని, మున్సిపాలిటీ పర్మిషన్ కూడా లేకపోవడంతో జెన్నీ మిల్క్ సంస్థను సీజ్ చేశామని హుస్పేట్ మున్సిపల్ కమిషనర్ చెన్నప్ప చెప్పారు. అధికారులు సంస్థను మూసివేయడంతో దాని నిర్వాహకుడు నూతలపాటి మురళి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. గాడిద పాలతో లక్షలు సంపాదించవచ్చని తమను అడ్డంగా ముంచాడని బాధితులు పోలీసులను ఆశ్రయించారు.
మీకు చెప్పాలనుకున్నది ఏంటి అంటే, మీరు గాడిద పాలు వ్యాపారం చేయాలని అనుకుంటున్నారు. ఆలోచన చాలా మంచిది. మార్కెట్లో కూడా నిజానికి దానికి మంచి రేటే పలుకుతుంది. అలాంటప్పుడు ఒక సంస్థని గుడ్డిగా ఎలా నమ్మారు? నిజానికి మీరు అలాంటి బిజినెస్ని ఎంచుకున్నప్పుడు దాన్ని డైరెక్ట్గా డీల్ చేసి ఉంటే బాగుండేది. ఎలా అంటే ఇప్పుడు డబ్బు మీది, నమ్మకం మీది, కెరియర్ మీది, డ్రీమ్ మీది, బిజినెస్ మీది. అలాంటప్పుడు బాధ్యత మీరు తీసుకుంటే దానికి సంబంధించిన ఫ్రూట్స్ అన్నీ మీరు అనుభవించవచ్చు. అలాగే ఇప్పుడు నిజంగానే ఆ బిజినెస్ చేయాలనుకుంటే దాన్ని నిజంగానే చేసి చాలా సక్సెస్ఫుల్గా రన్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన మెలకువలను నెలను 2 నెలలు ప్రాక్టికల్గా చూసి ఉంటే ఆ బిజినెస్కి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు వచ్చి ఉండేది. అంతేగాని ఇలా ముక్కు మొహం ఏమీ తెలియని ఒక సంస్థను నమ్మి అందులో డిపాజిట్ అడుగుతున్నాడు అంటేనే ఒకసారి ఆలోచించుకుంటే బాగుండేది. అంటే జీవితంలో మీ డ్రీమ్కి షార్ట్ కట్స్ ఏమీ ఉండవు. మీరు కొన్ని బాధ్యతలు మీకు మీరుగా తీసుకుంటేనే ఏ బిజినెస్ అయినా సక్సెస్ అవుతుంది. గాడిద పాల వ్యాపారంతో లక్ష సంపాదించాలని అనుకున్నారు మీరు, కానీ మిమ్మల్ని మోసం చేసి కోట్లు, ఏకంగా 9 కోట్లని సంపాదించాడు ఒక మోసం చేసిన వ్యక్తి. కాబట్టి మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసే వాళ్ళు ఎవ్రీ సెకండ్ పుడుతూనే ఉన్నారు. ఒక దగ్గర మోసపోతే ఇంకొక బిజినెస్ ఏదన్నా చేయాలి అని అనుకున్నప్పుడు నిజంగానే అది మంచిదైనప్పుడు కూడా మీరు దాన్ని చేరుకోలేరు మీరు. కాబట్టి మీ డ్రీమ్కి సంబంధించిన ప్రతి బాధ్యతను మీరే తీసుకోండి.